అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఒకసారి గమనించండి, చూడండి. అలాగే బాటలు చూడండి, అలాగే రాజా చూడండి, ఇంకా కూల్ డ్రింక్లు, వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ చూడండి.
गाड़ी।
బాటలు చూడండి. దాంట్లో అయితే చూశారు కదండి. ఎవరైనా మందు తాగే వాళ్ళు ఉంటే, మందు తాగాలనుకుంటే మీరు ఇలాంటి చోట తాగొద్దండి. ఎందుకంటే వ్యవసాయ పనులు రైతులు కానీ చేసుకునే వాళ్ళు, రైతులు కానీ రైతు కూలీలు కానీ ఒకసారి కాళ్ళకు కుచ్చుకుంటే గాయమైతే చాలా బాధపడతారు, ఇబ్బంది పడతారు వాళ్ళు. ఇంకా వాళ్ళకంటూ ఆర్థికంగా కూడా దెబ్బతింటారు వాళ్ళు. చూడండి, నాకు కూడా కాలికి గాయమైంది. కాకపోతే అందులో గాజు లేదు, రాయి అయితే కుచ్చుకునేది. అది నేను ఇక్కడ ఇప్పుడు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడ నుండి, ఇక్కడ నుండి చూడండి. ఇందులో ఇది వచ్చేసి మెత్తగా ఉంటుంది, కాళ్ళు చర్మము మెత్తగా ఉంటుంది. అక్కడైతే ఈ గాజు ముక్కలైతే కాదు, రాయి కుచ్చుకునింది. అది వచ్చి మీకు కూడా చూపిస్తాను, ఎక్స్రేలో కూడా ఉంది. అలాగే రాయి కూడా చూపిస్తాను, ఎత్తిపెట్టాను. ఇప్పుడైతే గాజు అయితే కుచ్చుకోలేదు దీంట్లో. ఒకవేళ ఇలాంటి గాజులు కూడా కుచ్చుకొని లోపల మధ్యలో పోయి అలాగే ఇరుక్కుపోతే చూడండి, ఆపరేషను కోసి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకు కూడా. అంటే నాకైతే రాయి పోయింది, ఆ రాయి తీసేశారు, ఆపరేషన్ చేశారు, 3 కుట్లు కూడా వేశారు. ఇవన్నీ చాలా ఇబ్బంది పడ్డాను. ఇలాంటి బాధలు వేరే వాళ్ళు కూడా పడకూడదు అనేసి తెలియజేస్తున్నాను. చూడండి, మందు తాగే వాళ్ళు ఎవరైనా కూడా సరే ఎక్కడంటే అక్కడ పారేద్దండి. ఇంకొక చిన్న సలహా ఇస్తాను, చూడండి. మీరు మందు బాబులు, మందు తాగేవాళ్ళు, ట్యాక్స్ పేయర్లు అని మీకు ఒక మంచి పేరు ఉంది, నిజమే, మంచి పేరు ఉంది. ఇప్పుడున్న రోజుల్లో కాలం ఎలా, రేపు రాబోయే రోజులు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఒకసారి వచ్చింది ఆ కాలం, కరోనా కాలం చూశారు కదండి. కరోనాలో అంటే తిండి కూడా దొరకక చాలామంది ఇబ్బంది పడ్డారు.
నిరుపేదలు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు కూడా రెండు పూటలే అన్నం తిని కూడా బతికారు, మూడు పూటలు కాకుండా. మీ పిల్లలు కూడా ఇలాంటి మందులు తెచ్చుకొని తాగుతుంటే, మీరు డబ్బులు వేస్ట్ చేసుకుంటుంటే రాబోయే రోజుల్లో మీ డబ్బు వృధా అయిపోతుంది. ఇప్పుడే తాగేస్తే, ఈ వృధా అయిపోతే రాబోయే రోజులు ఇలాంటి రోజులు వస్తే ఉపాధి కూడా దొరకదు. అప్పుడు ఇళ్ళలోనే ఉండాల్సి వస్తుంది, మనము పని కూడా చేసుకున్నానికి ఉండదు. కరోనాలో ఇలాంటి సమయంలో చాలామంది ఇబ్బంది పడ్డారు. అందుకనేసి డబ్బును వేస్ట్ చేయొద్దండి, వృధా చేయొద్దండి. ఆ డబ్బు పెట్టుకోండి, ఆర్థికంగా ఉంటుంది మీ పిల్లల కోసం. దానికోసమే తెలియజేస్తున్నాను. ఇలాంటి గాజులు, బాటళ్ళు, ఇంకా కూల్ డ్రింక్లు అంట, ఇంకా వచ్చేసి అందులో ప్లేట్లు అవన్నీ ఏదోదో తెచ్చుకొని తిని వేసిపోయారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. దానికోసమే తెలియజేస్తున్నాను. డబ్బు చాలా అంటే చాలా అవసరపడుతుంది, అవసరం. రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో మనకే తెలియదు. దానికోసమే డబ్బును వృధా చేయొద్దండి. ఒకవేళ మీరు తాగాలనుకుంటే మంచి ప్రదేశం చూసుకొని, స్థలం చూసుకొని అక్కడే తాగండి. బాటలు అక్కడే ఆ షాప్లోనే వేసేయండి, పెట్టేయండి. ఇంకొక విషయము, మీకు మందు తాగే అలవాటు ఎక్కువగా ఉంటే కొంచెము తగ్గించుకోండి. రోజుకు రోజు, రోజుకు రోజు తగ్గించుకోండి. డబ్బును జమ చేసుకోండి. లేదనుకుంటే మీ పిల్లలు కూడా బాధపడతారు రేపు. దానికోసమే తెలియజేస్తున్నాను. ఇలాంటివన్నీ చూడండి, ఇవన్నీ కూడా చూడండి, మట్టిలో పారవేసినట్టువే కనపడుతుంది కదా. ఇందులో నీళ్ళు కూడా ఉన్నాయి చూడండి, చూడండి, మట్టి నీళ్ళు అందులో అక్కడ ఉండేది. అందుకే చెప్తున్నాను. ఇంకా ప్లాస్టిక్ అవి, కుర్కురే ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దయచేసి తాగాలనుకుంటే తాగండి, కొంచెము తగ్గించుకోండి. అలాగే ఎక్కడంటే అక్కడ పారేయద్దండి. ఇంకొక విషయము, మీరు తాగాలనుకుంటే చక్కగా మీ ఇళ్ళల్లో కూర్చొని తాగండి, సరిపోతుంది కదా. ఇళ్ళలో కూర్చొని తాగండి. ఇలాంటివన్నీ ఎక్కడంటే అక్కడ తాగేసి పారేసిపోతే అవి కాళ్ళకు కుచ్చుకుంటే గాయమైతే ఎంత ఇబ్బంది పడతారు.
అంటే ఆపరేషన్ చేయడం కోసము డబ్బు ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూడండి. ఇవి వ్యవసాయ కూలీలు నాట్లు నాటుతుంటారు దీంట్లో వరి నాట్లు. వాళ్ళకు కుచ్చుకుంటే ఏంటి పరిస్థితి? ఒకరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి నాటుకొని వెళ్తే 500 రూపాయలు వస్తుందనుకోండి, లేదనుకుంటే 700 రూపాయలు వస్తుందనుకోండి. ఈ గాజు కుచ్చుకుంటే ఏమవుతుంది? హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి, మందులు వాడాలి. వాళ్ళకు ఏంటి మళ్ళీ తినడానికి కోసము వాళ్ళు పని చేసుకోకపోతే ఎలా ఉంటుంది? అందుకని తాగద్దంటన్నా, తాగద్దండి. తాగాలనుకుంటే ఇంట్లో ప్రశాంతంగా తీసుకెళ్ళి తాగండి. వ్యవసాయ కూలీలు కాకపోతే రైతులు కానీ, ఇంకా ఎద్దులు కూడా, ఇంకా మా రైతులు కూడా మేము అనుకోండి వ్యవసాయం చేసుకునే వాళ్ళు, ఇంకా వ్యవసాయ కూలీలు వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, అందరూ ఇబ్బంది పడతారు. దయచేసి తాగొద్దండి. ఇవన్నీ చూడండి, ఏమైనా ఉపయోగం ఉందా దీనివల్ల? చూడండి. అందుకే అండి నేను ఇది గమనించి, నాకు కాలికి గాయమైంది కాబట్టి ఇది గమనించి దీని గురించి ఒక వీడియో తెలియజేస్తాను, అది కూడా చూపిస్తాను. కాల్లోనే అలాగే ఉండిపోయింది ఆ రాయి అయితే, దానికోసమే చూపిస్తాను. ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఏదో కుచ్చుకునింది అనుకున్నాను, కాకపోతే కుచ్చుకునింది అంత లోపలికి వెళ్ళి కుచ్చుకునేది, అంత భయంకరంగా లోపలికి వెళ్ళి కూర్చొని అలాగే ఉండిపోయింది. దయచేసి ఇలాంటివన్నీ చేయొద్దండి. ఓకే అండి, బాయ్ అండి.